తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గంగా భ్రమరాంబా సమేత స్నపయామి.
తేనె, పళ్ళు, పలహాలతో అభిషేకం ప్రారంభమైంది. ఇప్పుడు స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో మనం గోసేవ సమితి వారు బొమ్మ బాలాజీ గారు, శబరి డాక్టర్ గారు అందించినటువంటి గోపాలతో మీ అందరూ కూడా ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రామకృష్ణ గారి దంపతుల ద్వారా ప్రారంభించాము. కృష్ణమోహన్ గారిని స్వాగతం. అదేవిధంగా భక్తులందరూ కూడా వరుసగా వస్తే మీ అందరి ద్వారా కూడా పాల్గొనడం జరుగుతుంది. దయచేసి 10-10 మంది రావాల్సిన కోరుతున్నాం. అక్కడ నరేంద్ర అక్కడ ఉండమ్మా. మా దయచేసి అందరికీ అవకాశం ఉంది, దయచేసి మెల్లిగా రావాల్సిందిగా కోరుతున్నాం. కొద్దిగా 10 మంది ఐదుగురు వచ్చిన తర్వాత కొద్దిగా ఆపాయి.
వృక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్కృతాయౌషధీనాం పతయే నమో నమః ఘోషాయ క్రందయతే పత్तीనాం పతయే నమో నమః కృష్ణవీతాయ ధావతే సత్వనాం పతయే నమః నమః సహమానాయ నివ్యాధన ఆవ్యాధనేనాం నిషంగినే స్తేనానాం పతయే నమో నమః నిషంగిణ ఇషధిమతే తస్కరాణాం పతయే నమో నమో పరివంజతే స్తాయూనాం పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం నమో నమః కావిభ్యో. పుష్ణేశనే కరితరాజకులంచానాం పతయే నమో నమ ఇషమధ్యే ధన్వా.
ఇక్కడ అలంకృతులవుతున్న పరమశివుడికి ఈరోజు సాగర హారతి కార్యక్రమం దృష్ట్యా ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తజన సమూహాందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. 2-3 విషయాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి విషయం, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆర్గనైజర్స్ని, ఎవరైతే ఈ కార్యక్రమ నిర్వాహకుల్ని ముందుగా అభినందించాలి. నేను చాలా గంగాహారతి, గోదావరి హారతి, కృష్ణహారతి ఇవన్నీ విన్నాను, కానీ ఎక్కడ సాగర హారతి ఇంతవరకు నేను ఎక్కడ వినలేదు. ఇక్కడ దేవరాజు గారు, తర్వాత జ్వాలా నరసింహం గారు ఇత్యాది కార్యకర్తలందరూ కలిసి ఇక్కడ చేస్తున్నారు. వీరందరూ కలిసి చాలా అద్భుతమైన ఒక కార్యక్రమం చేస్తున్నారు. అందుకు ముందుగా వారందరూ అభినందనీయులు. మీ ముందు ఇంతకుముందే చెప్పినట్లు ఈ సాగర హారతి వాళ్ళ కార్యక్రమానికి భగవంతుడిని అలంకరించే ముందు ఒక 2-3 విషయాలు మీ సమక్షంలో ఉంచదలుచుకున్నాను. మనము సాగరము అనే పేరు సగర సంతానం నుంచి వచ్చిందని చెప్తారు. సగరుని యొక్క కుమారులు తవ్వినది కాబట్టి సాగరము అని పేరు వచ్చింది. ఎందుకని సాగరుడు ఆరాధ్యుడు? మనందరికీ తెలుసు, ఆకాశం నుంచి వర్షం పడుతుంది, నదుల ద్వారా ఏరుల ద్వారా వస్తుంది. మనం ఎంత ఉపయోగించగలిగితే.